హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి తీపి గుమ్మడికాయ కూర. గుమ్మడికాయ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత దాని మీద ఉన్న పీచులన్నీ తీసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకోవాలి. ఇలా క్లీన్ గా ఈ సైజులో ముక్కలన్నిటిని కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఆవాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పచ్చెనగపప్పు. పోపుని కొంచెం సేపు ఫ్రై చేసుకొని ఆ తర్వాత రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ బౌల్లోకి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ ముక్కలన్నిటికీ పట్టేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత మూత తీసుకుని కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు ఆ బెల్లం అంతా కరుగుతుంది. అలా మూత పెట్టడం వల్ల కరిగి బాగా ముక్కలకి పడుతుంది. ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మన బెల్లం గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.